కానీ రైట్ సార్.
ఆనాడు భారతదేశ స్వాతంత్రోద్యమంలో 1905లో జరిగిన బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా భారతీయులు స్వాతంత్ర ఉద్యమంలో నడుం బిగించి పోరాటం చేశారు. అదే సందర్భంలో మన భారతదేశ స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో ఆ రోజు ప్రముఖ కవి, బెంగాల్ రచయిత, పత్రికా సంపాదకుడు బంకించంద్ర చటర్జీ గారు వందే మాతర గీతాన్ని రాసి చాలా చరిత్రలో, భారతదేశ చరిత్రలో పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఈరోజు వందే మాతర గీతం అనగానే మనకు మొట్టమొదట గుర్తొచ్చేది బంకించంద్ర చటర్జీ గారు. ఆయన రాసిన ఆనందమఠ అనే నవల నుంచి మనం ఈ వందే మాతర గీతాన్ని గ్రహించడం జరిగింది, సంగ్రహించడం జరిగింది. అటువంటి బంకించంద్ర చటర్జీ గారు 1838 జూన్ 26న పుట్టి 1894 ఏప్రిల్ 8న మరణించారు. ఈరోజు ఆయన వర్ధంతి కనుక ఆయన రాసిన వందే మాతర గీతాన్ని ఇప్పుడు మన భారతదేశంలో పాఠశాలలో, ప్రభుత్వ కార్యాలయాల్లో చాలా కార్యక్రమాలు ముందుగా వందే మాతర గీతాన్ని పాడుకోవడం జరుగుతుంది. ప్రభుత్వ బడుల్లో నిరంతరం ప్రార్థన సమయంలో ఉదయం పూట వందే మాతర గీతాన్ని ఆలపించడం జరుగుతుంది. కనుక అటువంటి స్వాతంత్ర ఉద్యమ చరిత్రకు స్ఫూర్తి ప్రదాత ఎవరు అంటే బంకించంద్ర చటర్జీ గారు. ఆయన గీతము మనలోన ఇప్పటికీ దేశభక్తి భావాలను పెంపొందింపజేస్తుందంటే మనం అతిశయోక్తి కాదు. కనుక అటువంటి గీతం నభూతో నా భవిష్యత్ వందే మాతర గీతంలో సుజలాం సుఫలాం మలయజ శీతలాం అని భారతదేశ గొప్పతనాన్ని కీర్తిస్తూ భారతదేశాన్ని కొనియాడడం, పొగడడం జరిగింది. కనుక అటువంటి వారిని మనం చరిత్రలో మరవకూడని ఆచంద్రార్కం వాళ్ళ పేరు నిలబడి ఉంటుంది. అట్లాగే మా తెలుగు తల్లికి అనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతంగా మారింది. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, గలగల గోదావరి బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే అంటే చాలా చక్కని అందమైన గేయాన్ని, గీతాన్ని రాసిన శంకరంబాడి సుందరాచార్య గారి వర్ధంతి కూడా ఈరోజు. అలాగే ప్రముఖ కమ్యూనిస్ట్ నేత, కవి, తర్వాత మాజీ శాసనసభ్యుడు వేములపల్లి శ్రీకృష్ణ గారి వర్ధంతి కూడా ఏప్రిల్ 8. ఆయన కూడా చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా అనే ఆ గీతం ఇప్పటికీ చాలా ప్రసిద్ధమైన గేయంగా ప్రసిద్ధి చెందింది. చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా గతమెంతో ఘనకీర్తి కలవోడా అంటూ మన తెలుగువారి చరిత్రను ఒక గేయ రూపంలో రాసిన ప్రముఖ కవి ఎవరంటే వేములపల్లి శ్రీకృష్ణ. ఆయన కమ్యూనిస్టు ఉద్యమ నాయకుడుగా ఉన్నారు. తర్వాత ఆయన ఆ రోజు శాసనసభలో కూడా ఆ ఎమ్మెల్యేగా అంటే శాసనసభ్యుడిగా పనిచేసిన సామాజిక ఆ సంఘ సంస్థ స్ఫూర్తి గల కవి ఎవరంటే వేములపల్లి కృష్ణ గారు. ఈ ముగ్గురు జయంతులు ఈరోజు మనం నిర్వహించుకుంటున్నాం. కనుక వారి స్ఫూర్తిని తీసుకొని మంగళ్ పాండే చరిత్ర చెప్పాలంటే మనం మంగళ్ పాండే భారత స్వాతంత్ర సిపాయిల 1857 సిపాయిల తిరుగుబాటులో ఒక సైనికుడిగా చాలా ప్రసిద్ధి పొందాడు. తొలి అమరుడుగా స్వాతంత్ర అంటే సమర పోరులో సిపాయిల తిరుగుబాటులో తొలి అమరుడుగా పేరుగాంచాడు. ఆ రోజు ఈయనది కూడా ఈరోజు మంగళ్ పాండే గారిది వర్ధంతి ఏప్రిల్ 8. మంగళ్ పాండే ఆ రోజు ఏంటంటే ఆనాటి సిపాయిల తిరుగుబాటు అంటే మన బ్రిటిష్ ఇండియా సైన్యంలో పనిచేస్తున్న ఈయన ఒక సైనికుడు. ఈ తూటాలు అనేటివి ఉంటాయి. ఆ తూటాలకు పంది కొవ్వు, ఆవు కొవ్వు పూసిస్తే ఆ పంది కొవ్వు ముస్లింలకు నచ్చదు. ఆ తూటాను నోటితో నా తూట ఇట్లా తీయాలి. తర్వాత హిందువులకు ఆవు కొవ్వు కనుక హిందువులకు పవిత్రమైనది ఆవు కనుక దీన్ని వ్యతిరేకించి బాగానే సైనికాధికారిని కాల్చి చంపితే ఇతన్ని కిరాతకంగా ఎవరిని అంటే మంగళ్ పాండేను ఈ ఆంగ్లేయులు చంపడం జరిగింది. కనుక ఆ విధంగా ఆ అసూలు బాసిన మంగళ్ పాండే గారు సిపాయిల తిరుగుబాటులో తొలి అమరుడుగా, స్వాతంత్ర వీరుడుగా పేరుగాంచాడు. కనుక ఈరోజు మన ముగ్గురు మహనీయులు బంకించంద్ర చటర్జీ, మన శంకరంబాడి సుందరాచార్య, వేములపల్లి శ్రీకృష్ణ వీళ్ళ వర్ధంతులు. కనుక ఈ మహనీయుల మన త్యాగ నిరతిని మనం తలుచుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ మహనీయులకు.
జోహార్ జోహార్.
జోహార్ మహనీయులకు.
జోహార్ జోహార్.
ఇగో 4 నిమిషాలు.
నేను చేస్తాను.